మీరు ఏది సాధించాలన్నా ఆ రెండింటి మీదనే ఆధారపడి ఉంటుంది. విచిత్రం ఏంటంటే పేదవాళ్ళకైనా డబ్బున్న వాళ్ళకైనా అది సమానంగా ఉంటుంది. తెలివి తక్కువ వాళ్ళకైనా తెలివి ఎక్కువ వాళ్ళకైనా సమానంగా ఉంటుంది. తెలివి లేని వాళ్ళకైనా తెలివి ఉన్న వాళ్ళకైనా సమానంగా ఉంటుంది.
చనిపోయేది. Brain, brain, knowledge.
తర్వాత సిటీలో ఉండే వాళ్ళకైనా పల్లెటూరులో ఉండే వాళ్ళకైనా సమానంగా ఉంటుంది.
బ్రెయిన్.
కలెక్టర్ వాళ్ళ బిడ్డకి కూతురుకైనా కండక్టర్ వాళ్ళ కూతురు బిడ్డకైనా సేమ్ ఉంటుంది.
బ్లడ్.
ఉమ్, బక్కగా ఉన్న వాళ్ళకైనా లావుగా ఉన్న వాళ్ళకైనా సేమ్ ఉంటుంది. అమెరికాలో ఉండే వాళ్ళకైనా అమలాపురంలో ఉండే వాళ్ళకైనా సేమ్ ఉంటుంది. మరొకరికి తక్కువ బ్లడ్ ఉందని మీరు ఫ్రూట్స్ తినాలని చెప్తుంటారు కదా, వాళ్ళకి మనకు సమానంగా బ్లడ్ ఉంటుందా?
ఎట్లయినా రక్తమే కదా అందరి బాడీలో ఉంటుంది.
ఉండేది ర- సమానము ఇక్కడ. అయితే మీరు ఏది సాధించాలన్నా అవి రెండే కావాలి. మీరు మీరు కార్య క- కలెక్టర్ కావాలన్నా, ఆ, లేకపోతే పెద్ద ఉద్యోగస్తులు కావాలన్నా, ఏది కావాలన్నా, మరి చదువు రాని వాళ్ళకి చదువుకున్న వాళ్ళకి కూడా సమానంగా ఉంటుంది.
Brain,
ఆల్రెడీ మీరు చెప్పారు.
బ్రెయిన్.
Very good. ఒకటేమో మెదడు, రెండవదేమో నువ్వు చెప్పావు సమయం, నువ్వు కూడా చెప్పావు, నువ్వే చెప్పావు. Very good. ఎందుకు ఇవి ఎందుకు ఇలా ఇంపార్టెంట్ అంటే, సోమరిపోతులాగా పడుకునే వాళ్ళకి ఇరవై నాలుగు గంటల సమయమే ఉంటుంది. ఒళ్ళు వంచి కష్టపడి పనిచేసే వాళ్ళకి ఇరవై నాలుగు గంటలే ఉంటుంది. నువ్వు ఆ సమయాన్ని నువ్వు ఎలా ఉపయోగించుకున్నావు అనే దాన్ని బట్టి నువ్వు విలువైన వ్యక్తివా, జ్ఞానం ఉన్న వ్యక్తివా, డబ్బు సంపాదించే వ్యక్తివా, మంచి పేరు ప్రతిష్టలున్న వ్యక్తివా అనేది నువ్వు సమయాన్ని ఉపయోగించుకోవడం మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి ఈ భూమి తన చుట్టూ తాను తిరగడము ఒక రోజు ఇరవై నాలుగు గంటలు. ఈ భూమి మీద ఉన్న అన్ని జీవరాశులకు ఇరవై నాలుగు గంటలు సమానంగా ఉంటుంది. కాకపోతే దోమ వారం పది రోజుల్లో చచ్చిపోద్ది, కుక్కలు పది పదిహేను ఏళ్ళలో చచ్చిపోతాయి, గుర్రాలు లాంటివి ఇరవై ఏళ్ళలో చచ్చిపోతాయి. ఈ టాటాయిస్ ఉంటాయి కదా, అవి మోర్ దాన్ హండ్రెడ్ ఇయర్స్ కూడా బతుకుంటాయి. మనిషి మాత్రం అరవై డెబ్బై ఏళ్ళ నుంచి వందేళ్ళ వరకు బతుకుతాడు. కాబట్టి సమానం అందరికీ ఉంటుంది, మెదడు సమానంగా ఉంటుంది. ఇంకోటి ఒకటి సమయము, ఇంకోటి బ్రెయిన్.
మెదడు.
అయితే బ్రెయిన్ కొంచెమంది తెలివి తక్కువగా ఉంటారు. తెలివి వేరు, బ్రెయిన్ వేరు. బ్రెయిన్ని చాలా నేర్చుకుని కష్టపడి ప్రాక్టీస్ చేస్తూ ప్రతిదాన్ని తెలుసుకుంటూ క్వశ్చన్ చేస్తూ తెలియంది తెలిసిన వాళ్ళని అడుగుతూ ఉంటే బ్రెయిన్ షార్ప్ అవుతుంది.